నెక్స్ట్ ఎఫర్ట్ నుండి కరుణ మేడం.
మార్చిలో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం నుంచి నేటి వరకు, నిన్నటి వరకు కూడా అనేక రంగాలలో మన అంబేద్కర్ సార్ చెప్పిన, మన శరత్ సార్ చెప్పిన యాక్షన్ ప్లాన్ ప్రకారంగా women's meeting, S H G leaders meeting, youth campaign జరగటం జరిగింది. అందులో భాగంగా అంటే నేను ర్యాపో పెంచుకోవాలి, మనం ఇంట్లో ఉంటే ఇప్పుడు మీరందరూ చెప్పారు, నేను మళ్ళీ స్పెషల్గా చెప్పేది ఏం లేదు. మనకు నిజంగా ఫీల్డ్లో ఎదురయ్యే సమస్యలు ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి. ఎందుకు ఏంటి మాతో మీకేం పని, ఎన్నో మీటింగ్లు పెడతారు, అందరు చెప్తుంటారు, పోతుంటారు. అండ్ వాళ్ళల్లో మనం అంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు రావాలి అని చెప్పేసి చాలా నేను మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటాను. ఈ మీటింగ్స్కి అటెండ్ అవుతూ వల్ల ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఏదైతే సాధించాలనుకో డిఫరెంట్ అంగన్వాడీ టీచర్స్తో కానీ, ఆశాస్తో కానీ, యూ తర్వాత గ్రూప్ యుక్త వయసు బాలికలకి స్కూల్లో ఎస్పెషల్లీ చైల్డ్ మ్యారేజెస్ గురించి కానీ టీచర్స్ని కలిసి, హెచ్ఎం మేడం కలిసి, ఆశా వర్కర్లతో కొంతమందితో నేను అలా ప్రోగ్రామ్ చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ ర్యాపో పెంచుకోవాలి. మన గ్రామంలో అద అంతకుముందు వార్డ్ మెంబర్స్ ఉన్నారు, ఉమెన్ సర్పంచెస్ ఉన్నారు, వాళ్ళు కూడా మేము పెట్టే ట్రైనింగ్స్కి అటెండ్ అవుతున్నారు. అట్ the same time వాళ్ళ యొక్క విలువ ఏంటి, మహిళ యొక్క పాత్ర ఏంటి, ఇప్పుడు మనం పాడుకున్న పాటలోనే మన పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో my dear friends, నేను ఎక్కువగా పాల్గొనేది, ఎక్కువగా మీటింగ్స్కి అటెండ్ అయ్యే కారణం కూడా అదే. నేను అందరితో కూడా ఏంటంటే మీ మీటింగ్ ఏమైనా జరుగుతుందా, గ్రామ దీపికలు ఉంటారు, తర్వాత ఆశా వర్కర్స్ ఉంటారు, అంగన్వాడీ టీచర్స్ ఉంటారు. అన్నిట్లో మనకు ఒక భాగంగా ఏంటంటే మనకి household data, child data అని కూడా ఫస్ట్లో మనకి చెప్పారు సార్ వాళ్ళు. సో ఆ డేటా కలెక్షన్ కూడా మన ఏప్రిల్ నుంచి తీసుకోవటం అనేది జరిగింది. ఈ విధంగా తీసుకొని వాళ్ళ యొక్క మీటింగ్లలో మనకు కూడా అవకాశం ఇచ్చినప్పుడు ఉమెన్స్ గురించి, తర్వాత చైల్డ్ మ్యారేజెస్ గురించి, తర్వాత బాలికలపై మొన్న లాస్ట్ మంత్ మా మధిర ప్రాంతంలో కూడా కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, సొంత ఫాదరే ఫైవ్ ఇయర్స్ ఫిఫ్త్ క్లాస్ చదువుకునే బాలిక మీద తండ్రే మధిర మండలంలో చాలా దే చెప్పుకునే తగ్గ విషయం కాదు. ఇలాంటివన్నీ కూడా రోల్ మోడల్గా వాళ్ళకి ఎక్కడో జరిగాయి. ఆ ప్రాంతాల పేరు లేకుండా, పిల్లల పేరు లేకుండా, వాళ్ళ మీద అబ్యూజింగ్ జరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, మా ఇంట్లో, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కూడా తల్లిదండ్రులకి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు పిల్లలు మాతో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళని కొంచెం కలవటం, అట్లా నేను చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాను. సో my dear friends, మేము చెప్పిన సార్ వాళ్ళు చెప్పిన women trainings, campaignings, youth training జరగాలి, మెన్స్ క్యాంపెయినింగ్ అనేది ఈ మంత్లో మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా సార్ చెప్పినట్టు మన మా చిన్న మేడం శిరీష మేడం గారు కూడా చాలా హోమ్ విజిట్స్ చేసాం. ఎందుకంటే మనం యూత్ మీటింగ్ క్యాంపెయిన్ పెట్టాలన్నప్పుడు ప్రతి అమ్మాయిని మేడంతో టచ్ చేసుకుంటూ వెళ్ళి తను కూడా పరిచయం చేసి తను చదువుకున్న తన రోల్ మోడల్గా చూడండి, తను ఏజ్ ఎంబీఏ చేసుకుంటూ ఈరోజు ఈ చిన్న జాబ్ చేసుకుంటూ ఇలా తిరుగుతుంటే ఫ్యూచర్లో మీకు కూడా మంచి ఆలోచనలు రావని చెప్పేసి మేడంతో కూడా చెప్పడం జరగడం అనేది కూడా చాలా చక్కగా అనిపించింది. చక్కగా మేము నైట్ టూ డేస్ కూడా మా దగ్గర ఉండి తన వంత ఫీల్డ్కి నాలుగు మా నా దగ్గర ఉన్న కూడా బోనకల్ మండలం త్రీ విలేజెస్ మేము కూడా తీసుకున్నాం. అవి కూడా క్రిటికల్. మా దగ్గర రాజకీయం ఎక్కువ, బాగా ఎక్కువ అనమాట. ఏది రాజకీయమైనా కావచ్చు, ఏది ఏమైనా కావచ్చు, బట్ మన గోల్ ఏంటి, మనం ఏ లక్ష్యం మీద దీని పని ఒప్పుకున్నాం, ఆ లక్ష్యాన్ని రీచ్ అవ్వటానికి అడ్డంకులు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కరు ఫోన్ చేసి చెవు కూడా పాడైపోతుంది. వాళ్ళ ట్రైనింగ్స్ అప్పుడు కానీ లేకపోతే ఏదైనా పిలవాలన్నప్పుడు కూడా చాలా హార్డ్ వర్క్గా ఉన్నా కూడా మనం ఇచ్చిన కమిట్మెంట్తో నేను పనిచేస్తూ అనేకులకి రోల్ మోడల్గా ఉండాలనే ఉద్దేశంతో ఏ గ్రామంలో ఏ మీటింగ్ జరిగినా కూడా నేను అటెండ్ అవుతాం జరుగుతుంది సార్. ఈ మంత్లో మేము మెన్స్ అండ్ యూత్ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకోవటం జరుగుతుంది. Thank you. సమయం లేదన్నారు. నేను చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా స్కూల్లో మన జెండా వందనం ఇలాగ అన్నిటికీ జస్ట్ నేను మనం ర్యాపో పెంచుకోవాలి. టీచర్స్ రాబోయే ఫ్యూచర్లో మళ్ళీ అదే గ్రామంలో ఉమెన్ సర్పంచ్ చేసి అప్పుడు కష్టపడే బదులు ఇప్పుడే కష్టపడాలని చెప్పేసి నేను కొంచెం హార్డ్ వర్క్ చేసుకుంటూ డైలీ ఏదో ఒక విలేజ్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా నేను వెళ్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన బాస్కో సేవా వారికి, అలాగే నా తోటి ఎన్జిఓస్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you so much. మా విజయ్ కుమార్ సార్ గురించి ఒక్క నిమిషం మాట్లాడాలి. మా విజయ్ కుమార్ సార్ నాకు థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, ఇలా మాట్లాడుతున్నానంటే నేను కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇందాక మేడం రావులపాలెం మేడం గారు చెప్పారు, ఇంట్లోంచి బయటకు వచ్చే మహిళలు కాదు. నా పేరు కరుణ, నేను ఇస్రో, మా ఫాదరు ఇస్రోలో జాబ్ చేస్తారు. సో ఇస్రో అనేది సముద్రం మధ్యలో నివసించే ప్రాంతాలు, ఎవరితో ర్యాపో ఉండదు. మా స్కూల్కి వెళ్ళటం, ఇంటికి వెళ్ళటం, బయట ప్రపంచం తెలియకుండా ఎదిగే పిల్లలు అక్కడ ఉండేవాళ్ళు. ఒక పల్లెటూరులోకి వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకొని నన్ను ఒక ఎన్జిఓ సిఇఓగా అనేక రంగాలలో ముందుంచుకుంటూ ఈరోజు ఈ విధంగా నేను నడపగలుగుతున్నానంటే నాకు ఇచ్చిన మా ఫుల్ సపోర్ట్ మా విజయ్ కుమార్ సారే. ఈ రోజు కూడా మా సారు వల్లనే నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా మాట్లాడుతున్నంటే ఆయన వెనుకుని నన్ను నడిపించినందుకు మీకు మా effort N G O Vijay Kumar sir P D sir కూడా నా తరపున మీ తరపున అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you so much for all and thank you sir.